హాయ్ అండి, ఎలా ఉన్నారు? మీరు ఎలా ఉన్నారో కామెంట్ బాక్స్లో తెలియచేయండి ఫ్రెండ్స్. నేను మీ ఉషా. ఇవాళ వ్లాగ్ ఏంటో చెప్పే ముందు మీరు ఎప్పుడు హ్యాపీగా ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఏంటబ్బా ఇలా ఉన్నా అనుకుంటున్నారా? ఏం లేదండి, ఈరోజు నేను పనికి వెళ్ళినప్పుడు మధ్యాహ్నం నుంచి సడన్గా జ్వరం వచ్చేసింది. అది కూడా జ్వరం పైకి తెలియడం లేదండి, లోపల లోపల అనిపిస్తూ ఉంది, లో జ్వరం అనుకుంటా. దానికి తగ్గట్టుగా తలంతా పట్టేసిందండి, బాగా వేడి చేసింది అనుకుంటా ఏమో కానీ ఒళ్ళు నొప్పులతోటి అసలు నేను ఉండలేకపోయాను. అలానే ఇంటికి వచ్చేసానండి. అలానే ఇంటికి వచ్చిన తర్వాత ఇంకా మా అబ్బాయి చేత టాబ్లెట్స్ తెప్పించుకున్నాను. అబ్బాయి ఇంకా ఇడ్లీ నన్ను టాబ్లెట్స్ తీసుకొచ్చాడు, అవి వేసుకున్నాను. రేపొద్దున పనికి సెలవు పెడదామంటే మన ఇంటి దగ్గర గణేష్ని పెట్టారండి. అక్కడ భోజనాలు జరుగుతూ ఉన్నాయి. ఫ్రెండ్స్ అందరూ కలిసి ఈయన ఫ్రెండ్స్ అందరూ పెట్టుకున్నారండి బొమ్మని. ఆ బొమ్మకి మరి భోజనాలు కదా, సంతర్పణ, మరి ఈయన కంపల్సరిగా అక్కడ ఉండే తీరాలి. మరి ఆయన అక్కడికి వెళ్ళాలంటే ఎవరొకళ్ళు ఖచ్చితంగా షాప్ దగ్గర ఉండే తీరాలి. మా వారు భోజనాల దగ్గరికి వెళ్తున్నాడు కాబట్టి నేను ఇంకా షాప్కి ఖచ్చితంగా వెళ్ళే తీరాలి. సెలవు పెట్టుకోవడానికి అవ్వలేదండి. నేను ఇంకా ఖచ్చితంగా వెళ్ళాను. మా వారైతే చెప్పాడు, నువ్వు మధ్యాహ్నం దాకా ఎలాగోలా చెయ్యమ్మా, వస్తా నేను, ఎలాగో లోపుకి తెచ్చుకుని చెయ్యి ఉషా అని చెప్పాడు ఈయన. నేను ఎలాగోలా ఇంకా అలానే ఉండిపోయానండి. అసలు ఒంట్లో బాగాలేదు, పని చేయాలంటే నిలబడలేకపోతున్నాను, అసలు నిలబడలేకపోతున్నాను. తలంతా పట్టేసింది, కళ్ళు మూతలు పడిపోతున్నాయి. అదేంటో కానీ చాలా ఇబ్బంది పడిపోయానండి. ఇంకా ఆ రోజున మా వారు ఇంకా నాలుగు గంటలకు వచ్చాడు. నేను పద్దాకలు టైం చూసుకుంటానే ఉన్నా, ఈయన ఎప్పుడు వస్తాడా ఎప్పుడు వస్తాడా ఎప్పుడు ఇంటికి వెళ్ళిపోదామని. కాకపోతే ఇంటికి రాలేదులేండి. మా వారు నాలుగింటికి వచ్చాడు భోజనాలు అంతా ముగించుకొని. వస్తూ నాకు కాస్త ప్రసాదం కూడా తీసుకొచ్చాడండి, స్వీటు. నాకు అసలే స్వీట్ అంటే ఇష్టం అని చెప్పి మా వారు పనిమాల తీసుకొచ్చాడు. అంత జ్వరంలో ఉండి నాకు అసలు తినాలని కూడా అనిపించలేదండి. తిండి మీదే లేదు, తిండి అనే కాదు పని మీద కూడా లేదు తెలుసా. తప్పనిసరిగా పని చేశానులే కానీ లేకపోతే అసలు సెలవు పెట్టేసి రెస్ట్ తీసుకోవాల్సిన సందర్భం. తెల్లారి ఇంకా వచ్చిన తర్వాత మా వారు వచ్చారని చెప్పాను కదా, కాసేపు అక్కడ అంతే కూర్చొని కాస్త ఇంకేదన్నా అందించి ఇంకా నేను ఇంటికి వచ్చి చూస్తే మా ఇంటి పరిస్థితి చూడండి. పిల్లలు ఇంకా స్కూల్ నుంచి కాలేజీ నుంచి రాలేదు. ఇంటికి వచ్చిన తర్వాత మా ఇల్లు ఇంత దారుణంగా ఉంది. ఇంట్లో ఆడవాళ్ళకి ఒంట్లో బాగాలేకపోతే ఎక్కడెక్కడ పడేసి ఇలా ఉంటాయి కాబోలు. మా బొడ్డోడు ఇప్పుడే వచ్చాడండి. ఏంటి నాన్న ఇల్లు ఇంత దారుణంగా పెట్టారంటే, అక్కోళ్ళే అలా పెట్టారమ్మా అని చెప్పి వాడు ఇంకా ట్యూషన్కి బయలుదేరి వెళ్తున్నాడు. నీళ్లు పడదామని చెప్పి పైప్ పెట్టానండి. ఫస్ట్ నీళ్లు పట్టేస్తే తర్వాత మొత్తం చిన్నగా ఇలా చేసుకోవచ్చని. కానీ ఇల్లంతా సర్ది పెట్టి ఇప్పుడు ఊడ్చి అంతా సదిరే ఓపిక అసలు నాకు లేదండి. నేను పని నుంచి వచ్చేటప్పుడే ఇంకా ఏం కూర చేస్తాంలే, అన్నం ఒకటైతే పిల్లలు ఎలాగోలా వండేస్తారనేసి నేను కర్రీస్ పాయింట్ నుంచి వచ్చేటప్పుడు కర్రీస్ అయితే తీసుకొచ్చానండి. మా వంటగది చూడండి, ఎక్కడ గిన్నెలు అక్కడ పడేసి ఎలా ఉన్నాయో, చాలా దారుణంగా ఉంది అసలు ఇల్లు చెప్పడానికి. మరి ఇంత దారుణంగా ఉంటే మీరు ఎలా చూపిస్తున్నావు నువ్వు అంట అనుకుంటున్నారేమో. ఎలా ఉంటే అలాగే చూపించాలి కదండి. అందుకని నేను చాలా న్యాచురల్గా ఉంటుందని చెప్పి వీడియో అంతే పెట్టేశాను. ఇప్పుడు ఈ ఇల్లంతా సర్దుకోవాలండి బాగా ముందు. ఇలాంటి పరిస్థితుల్లో సదిరే ఓపిక అస్సలు లేదండి. ఎక్కడ ఎక్కడ పడేసి ఉన్నాయి. మా బొడ్డోడైతే వాడు మగపిల్లడు ఏం చేస్తాడు చెప్పండి, నేను చేయను, బయట నుంచి ఏదన్నా తెచ్చి అయితే తెస్తాడు కానీ ఇల్లు సదరటం, గిన్నెలు తేవడం అలా అంతా చేయడు కదండి. మా వారు ఒకటికి పదిసార్లు చెప్పారు, నువ్వు టాబ్లెట్స్ వేసుకొని అబ్బాయి చేత ఇడ్లీ తెప్పించుకొని టాబ్లెట్స్ వేసుకున్న తర్వాత ఈ సబ్జా నీళ్ళు నానబెట్టుకొని తాగు, లేకపోతే వేడి తగ్గదు, టాబ్లెట్స్ కూడా పనిచేయవు, బాగా ఓవర్ హీట్ అయిపోయింది తలకి, అందుకే తల పట్టేసింది అని చెప్పి ఆయన చెప్పాడనమాట. ఇంకా అందుకని మీరు గమనించినట్లయితే వాయిస్ కూడా చూడండి జలుబు చేసి ఎట్లా ఉందో, ఎలాగోలా అడ్జస్ట్ చేసుకోండి ఫ్రెండ్స్. నేను తీసుకొచ్చిన కర్రీస్ చూడండి, ఒకటేమో సాంబారు, ఇంకొకటేమో బీరకాయ పచ్చిపప్పు తీసుకొచ్చాను. ఎవరికి ఏది ఇష్టమైతే అది వేసుకొని తింటారనేసి. ఇప్పుడు నానబెట్టాను కదా సబ్జాలు, అవైతే ఒక గంట నానిన తర్వాత నేనే కలుపుకుంటాను ఇంకా స్టార్ట్ చేశానండి. కానీ అవి అంతగా నానలేదు, ఒక రోజు మొత్తం నానితే బాగా లావు అయ్యి ఎక్కువ నీళ్ళు కలుస్తాయి కదా. ఇప్పుడైతే అంత బాగా నానలేదు, ఇంకా అలానే పెట్టేశానండి, తర్వాత కలుపుకుందాం అనేసి. అదేంటో కానీ కొంచెం బాగపోతే మా అమ్మ ఒక మాట చెప్తూ ఉండేదండి, నీకు బాగుంటే నా అంతటి వాళ్ళు లేరంటావు, కొంచెం బాగపోతే తోటకూర కాడలాగా అయిపోతావు అని మా అమ్మ ఎప్పుడూ అంటూ ఉండేది. ఆ మాట ఇప్పుడు గుర్తొస్తుందండి నాకు. కొద్దిగా బాగోపోయినా వెంటనే నా వాళ్ళు గుర్తొస్తారు. మరి నా వాళ్ళు అంటున్నానంటే ఇక్కడ వాళ్ళు నా వాళ్ళు కాదా ఏమో నేను చెప్పలేనండి. నా వాళ్ళు అంటే మాత్రం నాకు నా తల్లిదండ్రులే గుర్తొస్తారు, ఆ తర్వాత ఇక్కడ నా ఫ్యామిలీ. ఫస్ట్ అయితే మన జీవితం అక్కడే స్టార్ట్ అయింది కదా, అమ్మా నాన్నల దగ్గర, నా పుట్టింట్లో. అందుకని నాకు బాగున్నప్పుడు నేనేం పెద్దగా పట్టించుకోనండి. అసలు కొంచెం బాగాలేకపోతే నన్ను అంత బాగా చూసుకున్నారు మా వాళ్ళు. అదేంటో కానీ ఎక్కడికైనా వెళ్ళొచ్చినా, ఏదైనా పండక్కి రెడీ అయినా, ఏదైనా ఊరు వెళ్ళొచ్చినా కూడా మా అమ్మ వెంటనే దిష్టి తీసేది. నా తల్లికి అమ్మో తలనొప్పి, అమ్మ నాకు తలనొప్పిగా ఉందన్న, కొంచెం ఒళ్ళెచ్చబడినా నా తల్లికి దిష్టి తగిలిందమ్మా అని చెప్పి వెంటనే మా అమ్మ ఉప్పుతోటి చీపురుతోటి దిష్టి తీస్తూ ఉండేదన్నమాట.
ఇప్పుడు ఆ రోజులు గుర్తు వస్తున్నాయి. అలా దిష్టి తీయడానికి అమ్మలేదండి, కానీ అప్పుడప్పుడు మా బొడ్డోడు మా నాన్నలాగే నన్ను చూసుకుంటాడు. నాన్న కూడా అంతేనండి, తడిగుడ్డతోటి ఒళ్ళు తుడవడం, కాళ్ళు నొక్కడం, జెండు బామ్ రాయటం, దగ్గరుండి టాబ్లెట్స్ వేయడం అలాగా చేసేవాడు. ఇప్పుడు మా నాన్న మా ఊర్లో ఉన్న మా బొడ్డోడు కొంచెం మా నాన్నలాగే చేస్తాడండి. కొద్దిగా బాగాలేకపోయినా బాగా చూసుకుంటాడు. కానీ ఇలా బాగాలేనప్పుడే అనిపించిద్దండి అప్పుడప్పుడు మా ఇంటికి వెళ్ళిపోతే బాగుండు, అక్కడే ఉందామనేసి. నాకు ఎందుకో నా చిన్నప్పటి రోజులే ఇష్టం అండి, ఇప్పటి రోజులు నాకు ఇష్టం లేదు. అంటే నాకు నచ్చిగా నచ్చినట్టుగా ఉండకపోవడం వల్ల ఏమో తెలియదు కానీ నాకు నా చిన్నప్పటి రోజులు మా ఇంట్లో మా ఇంటికాడ ఉన్న రోజులే నాకు బాగా ఇష్టంగా ఉంటాయి. తప్పనిసరిగా ఇక్కడ ఉంటున్నానులే కానీ నా ప్రాణం అంతా మా నాన్న దగ్గరే పీకుతూ ఉంటుంది. ప్రతి నాన్న కూతురికి ఇంతేనేమో. మా ఇల్లు చూడండి, ఇంకా ఈ ప్రతి ఇంటి ఇల్లాలకి ఇదంతా తప్పదేమో. బా ఒంట్లో బాగాలేనప్పుడు ఎలా ఉంది కామెంట్ చేయండి మరి.